మనతో పాటు సురేష్ గారు జాయిన్ అయ్యారు, సీనియర్ జర్నలిస్ట్. నమస్తే అండి సురేష్ గారు.
హలో అండి.
అంటే ఇప్పుడు ఈ సమావేశంలో ఏం జరిగింది? బెనిఫిట్ షో టికెట్ల ధరల పెంపు విషయంలో
అసలు రాలేదండి ఆ టాపిక్.
అంటే ఆ టాపిక్ రాలేదా మరి?
రాలేదు, మీటింగ్లో రాలేదు. నేను ఇప్పుడు అందుకే లేట్గా వచ్చాను, ఎందుకంటే నేను మీటింగ్లో ఏం జరిగింది ఏంటి అని కనుక్కుందుకనే నేను దిల్ రాజుతో కూడా మాట్లాడి వచ్చాను.
ఓకే. ఏం జరిగిందండి?
నేను అసలు టికెట్ రేట్ల గురించి కానీ, బెనిఫిట్ షోస్ గురించి కానీ, అల్లు అర్జున్ టాపిక్ గురించి కానీ ఏది కూడా మీటింగ్లో రాలేదు.
అంటే ఆల్రెడీ సీఎం గారు చెప్పేశారు అని చెప్పి బెనిఫిట్ షోల కోసం మాట్లాడలేదా మీరు?
గత కొన్ని రోజులు లేదు లేదు అది అది పొలిటికల్ ఇదండి. ఆయన అసెంబ్లీలో ప్రకటించారు, ఇది బెనిఫిట్ షోకి నేను ఇవ్వను, లేదంటే టికెట్ రేట్స్ మరి నేను పెంచను అన్నది ఆయన అసెంబ్లీలో ప్రకటించారు. అది వేరే టాపిక్. ఇప్పుడు ఇండస్ట్రీ తరపున వెళ్ళినప్పుడు అది రాలేదు. ఎందుకంటే కమింగ్ సంక్రాంతికి ఏ సినిమాలు ఉన్నాయి? మూడు సినిమాలు ఉన్నాయి. మూడు సినిమాలు ఎవరివి? దిల్ రాజువి.
దిల్ రాజు రెండు
దిల్ రాజు రెండు, మిగతా సినిమా కూడా ఆయనే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు.
డిస్ట్రిబ్యూషన్.
సో ఆయన ఏంటంటే టికెట్ రేట్ కావాలంటే ఆయన ఇండివిజువల్గా వెళ్ళి అడగాలి, అంతేగాని ఇండస్ట్రీ అందరి తరపున వెళ్ళి టికెట్ రేట్ అడగడానికి పనికిరాదుగా.
అంటే చిన్న సినిమాలకు అవసరం లేదంటారు టికెట్ ధరల పెంపు కానీ లేకపోతే అవేం అవసరం లేదు, ఓన్లీ పెద్ద సినిమాలకు మాత్రమే టికెట్ ధర పెంచుకునే అవకాశం.
అయితే చిన్న అంటే
అంటే ఇప్పుడు సార్ చెప్పారు ఇందాక, అంటే చిన్న సినిమాలు కానీ ఏ సినిమాలు కానీ మొదటి నాలుగు రోజుల్లోనే డబ్బులు సంపాదించుకునే నేపథ్యంలో ఏ సినిమాలకైనా ఫస్ట్ వన్ వీక్ టికెట్ ధరలు పెంపు అని అడుగుతూ ఉన్నారు కదా ప్రొడ్యూసర్స్.
పెద్ద సినిమాలకు అడుగుతున్నారండి, చిన్న సినిమాలకు అడగట్లేదు. ప్లస్ పెద్ద సినిమాలకు కూడా టికెట్ రేటు యాజ్ it is ఉంచితేనే మంచిదని మొన్న ఎగ్జిబిటర్స్ అందరూ కూడా అసోసియేషన్ వాళ్ళు చెప్పారు కదండి.
మా చెప్పారు.
ఏ సినిమాకైనా టికెట్ రేట్స్ యాజ్ it ఈజ్గా ఉంటేనే సినిమాలు నడుస్తాయి అన్నది వాళ్ళు చెప్పారు. అదే మంచి పద్ధతి కూడా. గవర్నమెంట్ టికెట్ రేట్ పెంచడం అనేది పెంచకుండా ఉండడమే మంచిది. అయితే ఇప్పుడు ఈ రోజు జరిగిన సమావేశంలో మాత్రం టికెట్ రేట్లు పెంపు కానీ, బెనిఫిట్ షోస్ గురించి కానీ, అల్లు అర్జున్ ఇష్యూ కానీ రాలేదు. నేను అంటే వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడాను.
మరి సరే, ఈ మీటింగ్ దేనికోసం జరిగిందండి?
అంటే గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒక రకమైన న్యూస్ వెళ్తుంది, వార్తలు. ఏంటంటే గవర్నమెంట్కి సినిమా పరిశ్రమకి మధ్యలో డిస్ప్యూట్స్ లాగా ఉన్నాయి, సరిగా అండర్స్టాండింగ్ లేదు, గ్యాప్ వచ్చింది అని అనుకుంటున్నారు.
గ్యాప్ వచ్చింది.
అందుకని ఎఫ్డీసీ చైర్మన్గా దిల్ రాజుని అపాయింట్ చేసినాక ఆయన వెంటనే యూఎస్ వెళ్ళిపోయినాడు, ఆయన గేమ్ చేంజర్ సినిమాకి. ఆయన రాగానే ముందు ఆయన revanth reddy గారిని వెళ్ళి కలిశాడు దిల్ రాజు. ఇరవై మూడున వచ్చాడు ఆయన, ఇరవై మూడు రాత్రి వచ్చాడు, ఇరవై నాలుగుని కలిశాడు ఆయన. కలిసి ఇట్లా బయట ఇట్లా అనుకుంటున్నారు, మీరు నాకు అపాయింట్మెంట్ ఇస్తే నేను ఇండస్ట్రీ వాళ్ళందరినీ తీసుకొస్తాను అని అన్న అని చెప్పాడు ఆయన. అంటే ఆయన సరే అయితే మీటింగ్ ఏర్పాటు చేయి అని అన్నాడు. అంటే వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి మీటింగ్ ఏర్పాటు చేశాడు. revanth reddy అక్కడ ఫుల్ పాజిటివ్గా మాట్లాడారు ఇండస్ట్రీ వాళ్ళందరితోటి కూడా, మీకు ఏం కావాలో చెప్పండి. ప్లస్ ఆయన ఏమన్నాడంటే ఒక కమిటీ మీరు ఏర్పాటు చేసుకోండి, నా వరకు కూడా మీరు రానవసరం లేదు, మీకు ఏమైనా ఇష్యూ ఉంటే త్రూ ఎఫ్డీసీ ద్వారా వచ్చి ఆ కమిటీయే మీకు సాల్వ్ చేస్తుంది అన్నట్టుగా చెప్పాడు. ఆయన అన్నది ఏంటంటే మన హైదరాబాద్ని ఇంటర్నేషనల్ మ్యాప్లో చూపించాలి, దానికి ఫిల్మ్ ఇండస్ట్రీది బ్రాండ్ అంబాసిడర్ లాగా యూజ్ చేసుకోవాలి ఆయన.
ఏం చేద్దాము, ఎట్లా షూటింగ్స్, హాలీవుడ్ సినిమాల షూటింగ్స్ కూడా ఇక్కడైతే బాగుంటుంది, లేదా ఇక్కడ మనం ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మీరు సూచనలు ఇవ్వండి మాకు అని revanth reddy అడిగారు.
హ్మ్.
అడిగితే వీళ్ళు ఇస్తామని, అంతేగాని అక్కడ వేరే ఇష్యూ ఏం రాలేదు.
హ్మ్.
ప్లస్ అల్లు అర్జున్ ఇష్యూ అక్కడ మీడియేషన్ చేయడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే అది ఇప్పుడు లీగల్ ఇష్యూ, అది లీగల్ ఇష్యూ అండి.
అంటే అల్లు అర్జున్ ఇష్యూ ఆ వీడి వీడియోస్ చూపించారు మీ సినీ పెద్దలకి అన్న వార్తలొచ్చాయి.
అది ఏం లేదు, అది లీ ఇప్పుడు కాదండి, మామూలు కామన్ సెన్స్, అది లీగల్ ఇష్యూ. ఇప్పుడు అది దిల్ రాజు కూడా మీడియేషన్ చేయడానికి ఏం లేదు అక్కడ.
ఆ! హ్మ్.
అది లీగల్గా ఉన్నప్పుడు ఈయన వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఏమైనా చెప్తాడే దిల్ రాజు?
హ్మ్. అంటే లేదండి. సినీ పెద్దలందరూ అంటే అల్లు అర్జున్‌ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో చాలామంది గవర్నమెంట్ మీద గుర్రుగా ఉన్నట్టు అర్థమవుతోంది.
లేదు.
అలాంటప్పుడు లేదు ఇలా జరిగింది అని అంటే పోలీస్ అధికారులు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. వీడియో చూపించి సినీ పెద్దలందరికీ ఏం జరిగింది అన్నది మేము వింటూ ఉన్నాం.
అయితే నేను ఇవాళ మీటింగ్లో ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళందరితో కొంతమందితో నేను మాట్లాడడం జరిగింది. అది అసలు ఇష్యూ రాలేదు, అల్లు అర్జున్ ఇష్యూ రాలేదు, జస్ట్ పాసింగ్ దీనిలాగా మాట్లాడారంటే అదొక బ్యా ఒక ఇన్సిడెంట్, బ్యాడ్ ఇన్సిడెంట్, అది అనుకోకుండా జరిగింది అన్నట్టుగా మాట్లాడారు తప్పితే ఆ ఇష్యూ మీద ఇవాళ మీటింగ్లో ఎక్కువ రాలేదు అసలు.
హ్మ్. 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 హ్మ్.
టికెట్ల రేట్లు కూడా ఆయన దిల్ రాజు కూడా ఏమన్నాడంటే, టికెట్లు నా సినిమాలు నేను పెంచాలంటే నేను మళ్ళీ వేరేగా వెళ్ళి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయాలి.
హ్మ్.
అయితే ఏంటంటే మరీ ఈ పుష్పకు పెంచినట్టు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అని కాకుండా దేవరా సినిమాకి పెంచినట్టు అట్లీస్ట్ మొదటి రోజు అట్లా అడగాలి. బెనిఫిట్ షోస్ అయితే ఎలాగో నాకు ఎప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు అని అంటున్నారు ఆయన దిల్ రాజు.
హ్మ్. హ్మ్.
బెనిఫిట్ షోస్ ఏం లేవు ఆయనకి, ప్రీమియర్స్ కూడా ఉండవు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. భద్రత విషయంలో కూడా ఎక్కడ రాజీ పడేది లేదు. బౌన్సర్‌ల విషయంలో చాలా
బౌన్సర్లది అది ముఖ్యమంత్రి అనలేదంటే డీజీపీ గారు చెప్పారంట.
ఆ!
డీజీపీ గారు ఆ ఇష్యూని బౌన్సర్ల విషయం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రజలను మరి అంటే బౌన్సర్లు కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారని అన్నారు కదండి.
హ్మ్. అవును.
అది డీజీపీ గారు ఆ ఇష్యూ మాత్రం సినిమా వాళ్ళతో లేవనెత్తారు, వీళ్ళది మేము చూస్తామని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.